అన్నమయ్య జిల్లా మదనపల్లె టౌన్లోని ఎన్టీఆర్ సర్కిల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని లోకేష్ కొణిదెల గారి ఆదేశాల మేరకు నిర్వహించారు. లోకేష్ కొణిదెల చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం లోకేష్ కొణిదెల చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎంతో దశాబ్దాల చరిత్ర కలిగి గొప్ప చరిత్ర మదనపల్లిని ఇచ్చిన హామీ ప్రకారం మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లాగా ప్రకటించడం ఇక్కడ మదనపల్లి ప్రాంత వాసులందరికీ ఒక గొప్ప ఆనందకరమైన విషయం. ఈ సందర్భంగా మేము మదనపల్లి నియోజకవర్గ యువ నాయకులు
మన మదనపల్లి జిల్లా కావాలని ఎంతో మంది పోరాటాలు చేసి ప్రతిపక్షంలో కేసులు కూడా వెనకాడకుండా, ఎంతో మంది కేసులు కూడా వెనకాడకుండా పోరాటాలు చేసిన ప్రతిఫలంగా
మదనపల్లి జిల్లాని మొన్న 2 రోజుల క్రితం ప్రకటించడం జరిగింది. అందుకు గాను ఈరోజు మదనపల్లి ఎన్టీఆర్ సర్కిల్ నందు ఎన్ఆర్ఐ కొణిదెల లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు thank you sir, thank you CM sir అనే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జిల్లా పైన తన కుంటి సాకును చూపించింది. ఆ రోజు ఎంతో మంది రాజకీయ నాయకులనైతేనేమి, ప్రజా సంఘాలనైతేనేమి, కుల సంఘాలనైతేనేమి ఆ రోజు ధర్నాలు చేసి జిల్లా కావాలని చెప్తే ఆ ప్రభుత్వం అందరినీ నిర్బంధించింది.
పార్టీ కార్యకర్తలకు అలాగే ఇక్కడ వచ్చిన ప్రజలకు అందరికీ నమస్కారం. గత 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 ప్రతిపక్షంలో మా నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినటువంటి మదనపల్లి జిల్లాకి అన్ని అందుబాటులో.
ఏండ్ల గత చరిత్ర, 100 ఏండ్ల చరిత్ర ఉన్న ఈ మదనపల్లికి పోయిన ఆ ప్రభుత్వంలో అవిటి బుద్ధి చూపించి మంత్రులు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి మదనపల్లిని జిల్లా కేంద్రంగా చేయకుండా రాయచోటిని చేశారు. అదేవిధంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్.
వేమూరు నియోజకవర్గంలో వేమూరు